జారీ చేసారా సార్ అది?
మీ సంతకం అయితే నాదే.
ఓకే,
ఉమ్, చెప్పండి.
ఇది సర్వే నెంబర్ ఎయిటీ టూ కదా సార్ ఇది? ఓకేనా?
ఉమ్,
పీటీ లేనట్లు జారీ చేసేది ఇది.
ఉమ్,
ఇది అండర్ ఆర్టీఐ ద్వారా తీసుకున్నా సార్.
ఉమ్.
ఇక్కడ పీటీ ఉన్నట్లుంది.
లైట్ వేసుకో సార్. కరెంట్ పోయిందా?
నరసింహ ఏమో మరి మనం రికార్డు వాళ్ళు సంతకం పెడితేనే కదా మనం ఇచ్చేది. రికార్డు ఇనిషియల్ ఉంటుంది, సంతకం పెడితే మనం ఇస్తాము. సార్ ఒకసారి చూస్తలే అది ఏమైంది అనేది.
అంటే పీటీ రికార్డు మీ దగ్గరనే ఉంటుంది సార్,
ఆ, బాగా చెప్తే నా దగ్గర ఉంటుంది పీటీ రికార్డు.
మీ దగ్గరనే ఉంటుంది. పీటీ ఆల్రెడీ పీటీ ఉంది, లేనట్లు జారీ చేశారు.
ఉమ్, ఉమ్. అంటే ఇట్లా పీటీ ఇట్లుంటే రికార్డులు ఉంటాయి కదా వాళ్ళకు, పీటీ దారికి థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ ఉండాలి. ఇప్పుడు పీటీ రికార్డులు ఉన్నంత మాత్రాన అందరికి పీటీ హక్కులు ఉండవు. వాళ్ళు థర్టీ ఎయిట్ ఆర్డీఓ ద్వారా మేము పీటీ హక్కులదారులం అని ఒక సర్టిఫికేట్ ఇస్తాం. ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పీటీ ఉంటుంది. అది ఇష్యూ చేసినట్టుగా మనకు రికార్డులు రాస్తాము. ఇప్పుడు నువ్వు పట్ట పీటీదారు అనుకుందాం, మీ తాతను పీటీదారు అనుకుందాం, మీ తాతను లేకపోతే మీ నాయనో లేకపోతే నువ్వు మీరు థర్టీ ఎయిట్ ఈ
ఎప్పుడు అప్లై చేసుకోవాలి సార్ థర్టీ ఎయిట్కి?
ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మేము ఇట్లా వారసులము.
అంటే పీటీ ఉంది అని చెప్పి తెలుసు
అంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళు మోకమైన ఉండాలి. ఎవరైతే నువ్వు నేను నేను అన్నమాట అండి, నేను అన్నమాటేనండి.
అంటే నేను అదే అడగట్లేదు సార్, అదే అడగట్లేదు నేను. అంటే ఈ సెక్షన్ ఇది పీటీ కావాలని చెప్పేసి పీటీ ఉందా లేదా అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవచ్చు సార్.
ఇప్పుడు ఉందని రాసియాలి కదా ఉంటే.
లో ఉంటే పీటీ
నేనేమంటున్నా ఇప్పుడు ఆ మోకమైన ఈ పట్ట ఇప్పుడు పీటీదారు వారసులు నేను ఏమంటున్నా నా మాట వినండి.
ఈయన పెట్టుకున్న ఈయన పెట్టుకున్న అప్లికేషన్కి ఇది కాదు కదా సార్.
నువ్వు పీటీదారు అబ్బా, నువ్వు మోకమైన ఉండాలా? మోకమైన ఎట్లుండాలా? మోకమైన ఉండి నీకు సర్టిఫికేట్, నువ్వు పీటీదారు అని చెప్పి నువ్వు సర్టిఫికేట్ నీకు ఇష్యూ చేసి ఉండాలి.
అయితే మీరు వెరిఫై చేసే ఇచ్చారా సార్ ఈ నోపిటి?
ఇప్పుడు నేను ఇది
ఇప్పుడు పొజిషన్లో లేడు అని చెప్పి అన్ని ఎయిటీ త్రీ థర్టీ ఎయిట్ అది ఎప్పుడు సార్ రాసుకుంటాం ఒకసారి ఏమనుకోకండి. Thirty eight
అంటే ఈ
థర్టీ ఎయిట్ ఈ
థర్టీ ఎయిట్ ఇవన్నీ వెరిఫై చేసినాకనే ఇచ్చారా ఇది?
ఇంకా అది నాకు అంత ఐడియా లేదని, ఎందుకంటే ఒక నెల రోజులు కలెక్టరేట్ పోయి వచ్చినా కదా.
అంటే మీరు మీరు ఇది ఇచ్చేటప్పుడు ఈ రికార్డును చూసే ఇస్తారు కదా సార్ ఉందా లేదా అని.
అవును
అంటే ఉంటే ఇది ఇయ్యరు కదా సార్, ఉంటే ఇది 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 ఇయ్యకూడదు కదా.
మరి ఉంటే ఇది ఉందని ఇస్తారు కదా.
అవును, అదేమో మిస్టేక్ అయిందా ఏమైందో ఒకసారి చూస్తాను.
అంటే ఇప్పుడు మీరు థర్టీ ఎయిట్ ఎంక్వైరీ ఎంక్వైరీ ఏం చేయలేరు, పొజిషన్ ఎంక్వైరీ కూడా ఏం చేయలేరు.
అది
అవన్నీ ఏం చేయరు, చేయకూడదు, చేయకూడదు కూడా.
ఇదే ఎంక్వైరీ చేయకుండా మీరు మీరు ఏమంటారు అంటే చేయాలి అని అంటారు. సరే ఇవన్నీ చేసి ఇచ్చారా చేయకుండా ఇచ్చినా?
అంటే ఇప్పుడు ఏమైందంటే పీటీదారు ముఖమైన ఇప్పుడు ఓ, ఉమ్, ఆ, పర్లేదు.
నేను అనేది సార్ ఒక్కటి క్వశ్చన్, అంటే తప్పుగా అనుకోకండి. నేనేమంటున్నానంటే ఈ వ్యక్తి ఎయిటీ టూ నెంబర్ సర్వేలా సర్వే నెంబర్ ఎయిటీ టూలా పీటీ ఉందా లేదా అని అర్జీ పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక ఒక సార్ ఒక పట్టేదారు పెట్టుకున్నప్పుడు అతనికి సర్వే నెంబర్లో ఎలాంటి పీటీ లేకుంటే పీటీ లేదని చెప్పి టెనెన్సీ లేదని చెప్పేసి ఇస్తారు.
సరే ఒక అవునండి. ఉమ్, ఉమ్.
ఒకవేళ టెనెన్సీ ఉంటే ఇది కదా ఇవ్వాల్సింది.
ఆ ఎవరైతే అప్లికేషన్ అర్జీ పెట్టుకున్నారో అర్జీదారుకి ఇది కదా ఇవ్వాల్సింది.
అయితే అట్లా ఇది ఇస్తాం కదా, ఇది ఇచ్చేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ అర్జీ అర్జీ ఏది నేమ్ పట్టదారు ఉంటారో వాళ్ళు మోకమే ఉండాలి. మోకమే ఉండి వాళ్ళకు సర్టిఫికేట్, పీటీ హక్కుల సర్టిఫికేట్ ఉంటుంది.
ఓకే, మీకు ఎట్లా తెలుసు సార్ వాళ్ళు మోకమిల్ల లేరని లేరని రాసిస్తారు?
ఇవి మనకు ఆన్లైన్లో పేర్లు వస్తున్నాయి కదా, ట్రాన్సాక్షన్ అయినాయి కదా.
ఆన్లైన్లో లేదని వచ్చిందా?
మోకమైన మోకమైన ఆన్లైన్లో కనిపించదు కదా సార్ అది.
ఇప్పుడు ఒక అంటే ఇద్దరు మాట్లాడకండి, ఎవరో ఇద్దరు ఒకరు మాట్లాడండి.
ఓకే ఓకే చెప్తున్నాను.
ఇప్పుడు ట్రాన్సాక్షన్ అయినాక ట్రాన్సాక్షన్ కొనుక్కుని ఉంటారు కదా, మోకలు లేకనైతే ఎవరు కొనుక్కోరు కదా. గుడ్డు గుర్తు అంతే.
అవును.
ఇప్పుడు గుడ్డు గుర్తుగా ఇప్పుడు ట్రాన్సాక్షన్ అయి ఉంటుంది. ట్రాన్సాక్షన్లో వీళ్ళ పే వీళ్ళ వారసులు కానీ వీళ్ళ పేర్లు ఏ ఇప్పుడు కంటిన్యూషన్గా మనకు ఒక రికార్డు రాసిస్తారు. అట్లా కంటిన్యూషన్ అయినా లేకపోతే ఇప్పుడు వాళ్ళ పేర్లు ఉన్నాయా, మోకమిని వాళ్ళే ఉన్నారని తెలుసుకున్న తర్వాతనే ఇస్తాం. అట్లా మోకమి ఉన్నారా కాదు,
అంటే పీటీ అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి మోకమైన పోయి చెక్ చేసి ఇస్తారా సార్?
చెక్ చేసి ఓరల్గా అడుగుతాము, డౌట్ ఉంటే అడుగుతాము, డౌట్ లేకుంటే ఇప్పుడు వాళ్ళే పడతారు మనకు ఓరల్ రికార్డు వాళ్ళు చెప్తారు.
ఓకే.
ఇన్ని రోజులు రికార్డు దశతే ఉండే సరే వీళ్ళు మొక్క మొత్తం ఆయనకు తెలిసి ఉంటుంది, ఉన్నారా లేదని తెలిసి ఉంటుంది. రైట్. ఇప్పుడు వాళ్ళు మోకమి ఉంటేనేమో మనం పీటీ ద్వారా వారసులు మోకమి ఉంటే మాత్రం నో పీటీ
అది ఎప్పుడు సార్ థర్టీ ఎయిటీకి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మీరు మోకమైన పోయి ఎంక్వైరీ చేస్తారు.
ఏది థర్టీ ఇప్పుడు పీటీ నువ్వు పీటీదారు అనుకుందాం, నువ్వు పీటీదార మీ పీటీదారు మనోని పోయి పీటీదారు మనోని అయినప్పుడు మీరు ఒక దరఖాస్తు రాస్తారు.
నేను నేను పీటీ ఇంప్లిమెంటేషన్ కోసం పోతున్నా. అవును అవును.
దరఖాస్తు రాస్తే మీరు దాని పక్కన రాస్తాం పీటీదారు ఈ రికార్డుల పీటీదారు వారసులకు థర్టీ ఎయిట్ ఇష్యూ చేసిన అంటే హక్కులు ఇష్యూ చేసినాం అని ఒక దరఖాస్తు రాస్తాం అని రాస్తాం పాయింట్. ఆ పాయింట్ కింద లేకుంటే అట్లా ఎంతోమంది ఉంటారు, మోకమి ఉండరు. మోకమి లేనంత మాత్రం మనం వాళ్ళకి పీటీదారు ట్రీట్ చేయడానికి లేదు.
లేదా
నైన్ నైన్ నాకు తెలిసిన కాడికి చట్టంలో నేను నేను చదువుకున్న చట్టంలో నాకు అట్లా అర్థమైన కాడికి అది.
మీ ఇంటెన్షన్ కదా సార్ చట్టంలో చట్టంలో
మీరు ఇంకేమైనా అడిగితే అడగండి. దీని ఏమైనా మిస్టేక్ మిస్టేక్ అయిందా కాలేదా నాకు తెలియదు కానీ
నేను అదే అడుగుతున్నా సార్. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీరు మీరు ఒక ఒక పట్టదారు అర్జీ పెట్టుకున్నప్పుడు మీరు మోకమైన ఉన్నారా అంటే మీరు మోకమైన అనుకుంటే మిమ్మల్ని పరిగణనలోకి తీసుకోలేము అని చెప్పేసి మీరు అంటున్నారు. అది చట్టంలో ఏమన్నా ఉందా?
అట్లే ఉంటుంది. ఇప్పుడు మనకు
మోకమైన లేకపోతే ఎలాంటి పీటీదారులని మీరు ఏం డిక్లేర్ చేయలేరు.
డిక్లేర్ అంటే వాళ్ళు ఆడ ఆర్డీ ఆఫీస్లో ఫైట్ చేసి తెచ్చుకోవాలి. ఇది మాకు తెచ్చుకుంటే మేము ఇది దీన్ని రైట్ ఆఫ్ చేస్తాం, దీన్ని రైట్ ఆఫ్
తెచ్చుకుంటారు, తెచ్చుకుంటారు. మరి ఇది లే లేదని
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
చేస్తాం,
ఇది లేదని ఎట్లా ఇచ్చింది?
లేదని ఇచ్చారు కదా సార్,
దీన్ని రైట్ ఆఫ్ చేస్తామండి. అట్లా తెచ్చుకున్నప్పుడు
ఇప్పుడు ఇది లేదని ఇచ్చిండు కదా, ఇప్పుడు ఈ ఉన్నోళ్ళు రైట్ ఆఫ్ చేసుకుంటే ఇప్పుడు లేదని ఇచ్చింది ఎట్లా పోతుంది?
అదే
ఇప్పుడు ఉన్నోళ్ళు ఇప్పుడు ఉన్నారు కదా సార్,
దీన్ని రైట్ ఆఫ్ చేస్తామండి. అంటే ఇది ఇది ఈ ఇష్యూ చేసిన సర్టిఫికేట్ క్యాన్సర్ అని రాస్తాం, ఒక ఎండోస్మెంట్ ఇస్తాం.
అంటే
ఇప్పుడు ఇది ల్యాండ్ అండ్ ప్రాపర్టీని ఎవరైనా కొనుక్కొని డబ్బులు ఇచ్చి అవతల దగ్గర డబ్బులు అయిపోయి ఉంటే ఇప్పుడు అప్పుడేంది పరిస్థితి?
అట్లా ఎన్నో ట్రాన్సాక్షన్లు ఏంటాయి, పీటీదారు వారసులు కాకుండా దునియా ట్రాన్సాక్షన్లు ఏంటాయి.
సార్ ఎలాంటి అబ్జెక్షన్ లేకపోతే ఏం లేదు సార్. పీటీ ఉంటే మాత్రం ఏం కాదు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు అండర్స్టాండింగ్ ఉంటుంది, ఓకే మున్సిపల్ తోటి వెళ్ళిపోతారు.
అదే ఓకే.
ఒక అధికారి ఇలా ఇష్యూ చేయొచ్చా అని మా క్వశ్చన్ సార్, అంతే.
ఇప్పుడు ఇష్యూ చేయొచ్చా అంటేనేమో మనం రికార్డు చూసింటాం.
అవును.
ఇప్పుడు ఇష్యూ చేసింది కూడా నైన్త్ మంత్, ఇప్పుడు నువ్వు ఆది మంత్ వచ్చింటేనేమో నాకు ఐడియా ఉంటుండే.
అంటే ఇది
అంటే నేను లేకపోతే ఇవి ఇన్ని రోజులు నేను కలెక్టరేట్లో ఆర్టీఓలో వర్క్ చేసిన.
మీ దగ్గర ఉన్న ప్రీవియస్ రికార్డులే వెరిఫై చేస్తారు కదా. మీ దగ్గర ఉన్న ప్రీవియస్ రికార్డులను చూసి మాత్రమే రాస్తారు కదా సార్.
అంతే.
సొంతంగా అయితే మీ దగ్గర ఏ రికార్డు ఉండదు.
ఏ రికార్డు
మరి ప్రీవియస్ రికార్డులో ఉందన్నప్పుడు మీరు ఉందని ఎందుకు రాయలేకపోయారు?
థర్టీ ఎయిటీ వాళ్ళకు ఇష్యూ చేసిండ్రో లేదని మన కింద స్టాఫ్ చెప్తారు కదా సార్, వీళ్ళు థర్టీ ఎయిటీ ఇష్యూ
సార్ వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పుండాలి సార్, ఇంప్లిమెంట్ అయిందా థర్టీ ఎయిటీ?
స్టాప్.
మా అది చెప్పలేకుంటే కదా ఇచ్చాం మనము. మన కింద ఇప్పుడు సెక్షన్ అధికారి కింద ఇన్షూర్ చేసి మనకు సర్టిఫికేట్ ఇస్తారు.
వాళ్ళు
మనం ప్రతి ఒక్కటి మనం చూడలేం కదా.
సార్ ఈ డేట్లో ఎవరున్నారు సార్ డ్యూటీలో? ఈ డేట్లో జారీ చేసిన డ్యూటీలో సెక్షన్ అధికారి ఎవరున్నారు?